నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రసాబసాగా కాకినాడ రూరల్ మండల సమీక్షా బడ్జెట్ సమావేశం. గ్రామాల్లో అభివృద్ధి జరగడం లేదని, సరైన నిధులు రావడం లేదని నిలదీసిన సర్పంచులు. ముఖ్యమంత్రి హోదాలో తన కేసులు తానే విచారణ పేరుతో నిర్వీర్యం చేస్తున్న చంద్రబాబు. సీఎం తీరును తప్పుపట్టిన వైసీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు. ప్రజల సమస్యలు ప్రత్యక్షంగా విని పరిష్కరించాలనే లక్ష్యంతోనే ప్రజా దర్బార్ కార్యక్రమం. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. డీటెయిల్స్ చూస్తే, ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు తన కేసులు తానే విచారణ పేరుతో నిర్వీర్యం చేస్తున్నారని వైకాపా ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఆరోపించారు. కాకినాడ రూరల్ మాజీ మంత్రి క్యాంపు కార్యాలయంలో రాజకీయ సమావేశంలో కన్నబాబు మాట్లాడుతూ స్కిల్ స్కామ్ ను ముగించేందుకు కుట్ర పన్నారని ముఖ్యమంత్రి చంద్రబాబుపై ధ్వజమెత్తారు. స్కిల్ స్కామ్ లో ఏ వన్ ముద్దాయిగా ఉన్న మీరు ఏ విధంగా కేసును నిర్వీర్యం చేస్తున్నారో ప్రజలకు తెలుస్తుందని అన్నారు. అలాగే A P fibre net case, liquor scam రద్దు ఇలాంటి ఎన్నో కేసులు ఉన్నాయని గుర్తు చేశారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నిటికీ నేనే సృష్టికర్తనని ఇప్పుడు చెప్పుకుంటూ ఉంటారు.
చేసుకో. చేస్తాను.
అది కంప్యూటర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొక డెవలప్మెంట్ వ్యవహారం అవ్వచ్చు, ఏదైనా సరే నేనే సృష్టించాను అని సత్యానాథుల దగ్గర మొదలుకొని ఎవరన్నా ఆటగాడు ఒక మెడల్ కొడితే కూడా అది నాదే అని చెప్పే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ దేశానికి ఇంకొక మార్క్, కొత్త విధానం ఒకటి పరిచయం చేస్తాం.
అన్న చూస్తున్నాడు.
అదేంటంటే అధికారంలో ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి సీట్లో కూర్చుని అంతకుముందు వాళ్ళ మీద ఏదైనా కేసులు ఉంటే వాళ్ళే తీసేసుకోవచ్చు అనే కొత్త విధానాన్ని ప్రవేశపెడతా ఉన్నాం.
ఈయన తాను చాలా నిజాయితీ పరుణ్ణని నమ్ముతూ ప్రజలందరినీ నమ్మించాలనే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉంటారు.
దేనికి పెట్టాను చూసుకో. వచ్చారు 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 వచ్చారని చెప్పంటున్నా.
వాళ్ళు కొత్తగా ఈయన స్కిల్స్ అన్నీ ఒకటి ఒకటి బయటపడతా ఉన్నాయి. ఇప్పుడు కొత్త స్కిల్ ఏంటంటే అవినీతి చేసేది ఆయనే, విచారణ జరిపేది ఆయనే, తీర్పులు ఇచ్చుకునేది ఆయనే, కేసులు మూసేసుకునేది కూడా ఆయనే. ఇది కొత్త స్కిల్. ఇంతకుముందు ఎప్పుడు ఈ స్కిల్ ఆయన ప్రదర్శించలేదు. తాజాగా తీసుకొచ్చిన ఈ నైపుణ్యం ఏంటంటే తన మీద ఉన్న తీవ్రమైన ఆరోపణలు, జైలుకి వెళ్ళిన కేసును కూడా ఆయనే దీన్ని నీరుగార్చుకునే ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టుకున్నారు. దీన్ని బట్టి మనం చూస్తే ఏమర్థమవుతుందంటే ఈ రాష్ట్రంలో రాజ్యాంగం అనే దానికి విలువ లేదు. ఈ రాష్ట్రంలో రాజ్యాంగానికి కట్టుబడి ప్రమాణం కట్టుబడి పరిపాలన చేస్తామని ప్రమాణం చేసిన చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్య వ్యవస్థలకి కనీస విలువ కూడా ఇవ్వకుండా మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసే పరిస్థితి తీసుకొచ్చారని మనకు అర్థమవుతుంది.
నీ ఫోన్లో ఎక్కడ ఉంటుంది ఫోన్లో
మీకు తెలుసు, గతంలో రెండు వేల
డిస్ప్లే అవుట్ ఆఫ్లో పెట్టు.
పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ రాష్ట్రంలో ఒక పెద్ద స్కామ్ జరిగింది. దాన్ని స్కిల్ స్కామ్ అంటారు. అంటే ఈ నిరుద్యోగులకి, విద్యార్థులకి నైపుణ్యాన్ని నేర్పిస్తామని చెప్పి వందల కోట్ల రూపాయలు ఎత్తేశారు. ఇది బయటపడి దీంట్లో ఆధారాలతో సహా సిట్టు తేల్చి సిఐడి కూడా దాని మీద కేసు నమోదు చేసి, జిఎస్టి ఈడీ కేసు నమోదు చేసి, అరెస్టు చేసి, అదే కేసులో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే ఇప్పుడు ఆ కేసుని ఆయనే తీసేసుకునే కార్యక్రమాన్ని చేస్తాం.